ఫ్రెండ్స్, స్కూల్ బ్రేక్ టైంలో ఈ అమ్మాయిలు ఇద్దరు చెరుకు రసం తాగడానికని వెళ్తారంటే అక్కడ రెండు గ్లాసు జ్యూస్ ని అడుగుతారు. అండ్ ఈ వ్యక్తి ఇస్తాడు. ఇంకా ఈ అమ్మాయి డబ్బులను ఇవ్వబోతే ఈ వ్యక్తి నా దగ్గర చేంజ్ లేదని డబ్బులను తీసుకోడు. దీనిని అవకాశంగా తీసుకొని ఈ అమ్మాయి తన ఫ్రెండ్స్ అందరినీ అక్కడికి పిలుస్తుంది. దీని వల్ల ఈ వ్యక్తికి ఆ ఒక్క రోజే చాలా లాస్ వస్తుంది. ఇంకా తర్వాత రోజు స్కూల్ లంచ్ బ్రేక్ సమయంలో ఈ అమ్మాయికి ఆ వ్యక్తి మళ్ళీ కనిపిస్తాడు. అండ్ స్కూల్లో ఆ వ్యక్తి జావెలిన్ త్రో ప్రాక్టీస్ చేస్తూ కనిపిస్తాడు. ఇంకా ఈ వ్యక్తి గురించి ఆ అమ్మాయికి తెలుస్తుంది. ఇంకా ఇతను ఒక నేషనల్ ప్లేయర్ అని అండ్ పగలు రాత్రి చాలా కష్టపడి ప్రాక్టీస్ చేస్తున్నాడు అని తెలుస్తుంది. ఇంకా అది విని ఈ అమ్మాయికి తను చేసిన పని మీద చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా తర్వాత రోజు స్కూల్ అయిపోయిన వెంటనే ఈ అమ్మాయి కన్ను మళ్ళీ ఆ చెరుకు రసం అమ్మే వ్యక్తి మీద పడుతుంది. అండ్ ఆ వ్యక్తిని కొంతమంది రౌడీలు ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంకా ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళి అడగగానే తెలుస్తుంది ఈ వ్యక్తి కొన్ని డబ్బులు అతనికి బాకీ ఉన్నాడు అని. ఇంకా అది విని ఈ అమ్మాయి తన బ్యాగ్ లో ఉండే డబ్బులను తీసి ఆ వ్యక్తికి ఇచ్చేస్తుంది. అది చూసి ఈ వ్యక్తి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అండ్ ఈ అమ్మాయి ఆ రోజు జరిగిన దానికి సారీ చెప్తుంది. ఇంకా ఈ వ్యక్తి కూడా ఆ అమ్మాయిని క్షమించేస్తాడు. ఇంకా చిన్న చిన్నగా ఇద్దరికి మంచి ఫ్రెండ్షిప్ మొదలవుతుంది. ఇంకా సమయం గడుస్తూ ఉంటుంది. ఈ అమ్మాయికి అతని మీద ప్రేమ పుడుతుంది. ఇంకొక రోజు ఈ అమ్మాయి స్కూల్ కని వచ్చి ఈ వ్యక్తితో ఏం చేసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి ఆ వ్యక్తితో స్కూల్ బంక్ కొట్టి తిరగడానికని వెళ్ళిపోతారు.